దగ్గర జరిగే బాబు.
నేను నక్సలైట్ల కలుచుడు తప్పది. పోతున్నాం, చెప్పే పోతున్నాం. ఇలా అది ఉంది మ్యాటర్. ఈరోజు సిరిసిల్ల ఎస్పీ గారి దగ్గరికి రావడం జరిగింది. మధ్యమానేరు నిర్వాసితులం మేము. మాకు గెజిట్ నెంబర్ రాలేదు, కుటుంబ ప్యాకేజీలు రాలేదు. కాబట్టి మేము ఈరోజు వచ్చి కలెక్టర్ గారు చేసిన అన్యాయం మీద సార్కు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. చర్యలు తీసుకోమని మేము చెప్తున్నాము. కేసు కూడా నమోదు చేయమన్నాం. sandeep kumar jha అనే కలెక్టరు ఆయన ఉన్నన్ని రోజులు మేము ఎప్పుడు పోయినా మమ్మల్ని నిర నిర్లక్ష్యంగా మాట్లాడడం కానీ మాకు దరఖాస్తులు పట్టించుకోలేదు. ఉల్టా మా మీదనే కేసు పెడతాను మమ్మల్ని బెదిరించాడు. చివరికి విసిగిపోయి మేము ఈరోజు ఎస్పీ గారి ఆఫీస్కి వచ్చినాము. ఆ కలెక్టర్ గారి మీద కేసు నమోదు చేయమని రిపోర్ట్ కూడా ఇచ్చినాము. ఇస్తే సారు కలెక్టర్ మీద కేసు చేయడం నాకు నా పరిధి కాదు, ఇది రెవెన్యూ డిపార్ట్మెంటు, కొత్త కలెక్టర్ గారు వస్తున్నారు, ఇప్పుడు మేడం వస్తారు, వచ్చిన తర్వాత నేను డిస్కస్ చేస్తానని చెప్పారు. ఏ విధంగా అయినా సరే మాకు న్యాయం జరిగితే సంతోషం సార్. ఇంతకు మించి మాకు ఎవరు పగలేదు, వ్యక్తిగతంగా మేము ఎవరిని ఇబ్బంది పెట్టడానికి రాలేదు. ఏండ్ల తరబడి తిరుగుతున్నాం కాబట్టి దయచేసి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్. నా పేరు.
అలా ఏమైంది? పటాకాలు కాల్చిన పర్మిషన్ తీసుకుంటారా? పటాకాలు కాల్చిన పర్మిషన్ బయట కూడా బయట వేసుకున్నాం, బయట వేసుకున్నామని చెప్పినా కదా.
అది పోతే ఇంకోటి తీసుకొస్తాం తీయాలి.
మీరు అవి చేస్తే ఇంకా పెడతాం. మీకు నిండా ప్రజలు లేరా? మీకు లేదా? ఊరడిసి లేవా? రాజ్యాంగం లేదా నీకు? వాడు చేయగా ఇబ్బంది పడ్డాము, వాడు చేయగా ఇబ్బంది పడ్డాము, వాడుకొని చేస్తున్నాము. మీకు జీతాలు మేము, మమ్మల్ని ఇబ్బంది చేస్తున్నాం మీరు. ఏ సారి చెప్తుండు? ఏ సారి చెప్తుండు?
ఏ ఆవురే మీ సపరేట్ కూర్చోని.
దొంగ నడుస్తుందా? రైట్స్ లేవా? మాకు హక్కులు లేవా? మా హక్కులు రోడ్డు మీద లేదు అని చెప్పాలి. మా హక్కులు ఎక్కడైనా మీరు చేసుకోవచ్చు. మా హక్కులు మీరు బాగా కల్పిస్తారా?
హక్కులు కాదు, పటాకులు కలిస్తే పబ్లిక్ ఇబ్బంది అవుతుంది.
ఎస్ఐ గారు మీరు బాగా కల్పిస్తారా? మేము ఇబ్బంది లేకుండా కలుస్తాం, మేము ఇబ్బంది లేకుండా చేస్తాం.
రోడ్డు మీద చేస్తున్నారు.
మేము మా సంబరాలు మేము చేసుకుంటున్నాము, మా కొత్త కాబట్టి శాతం పలుకుతున్నాము, ఆఫీస్ ఇక్కడే చేసుకుంటున్నాం మేము.
అట్లా ఓపెన్ మీ ఆఫీస్లో చేసుకోండి, రోడ్డు మీద చెప్తానండి,
ఎందుకు సార్? దేనికి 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 సార్? దేనికి చెప్పండి? మాకు హక్కులు లేవా?
రోడ్డు మీద చేయడం లేదు.
మాకు అంటే మాకు ఇంటర్ ఇంటర్ క్లాస్ మాకు వర్తించదా?
ఫైర్ క్రాకర్స్ రోడ్డు మీద కాలవద్దు.
ఎవరు చెప్పారు?
నువ్వేం చెప్పావు నీకు తెలుసా? రూట్ చూసుకో.
నాకు రూల్స్ అంటే తెలియదా? సిటిజన్ తెలియదా? మీరు లొల్లి చేయకండి సార్, మీరు లొల్లి చేయకండి. అవసరం లేదు. అంటే మాకుంది, మాకు రైట్స్ మాకు లేవా?
మేము మాల బాంబులు ఎత్తున్నామా? మాల బాంబులు ఎత్తున్నామా?
మమ్మల్ని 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 ఇబ్బంది మీరేం చేస్తున్నారు మమ్మల్ని? అవును సార్, మీరేం చేస్తున్నారు? మీరేం మీరేం చేస్తున్నారు? అవును, మేము చేస్తున్నాం కదా. అవును, అక్కడ చేస్తున్నాం మేము. డైవర్ట్ డైవర్టేషన్ చెయ్యి, చెయ్యి.
లేదు,
సార్, అనవసరం అనవసరంగా ఇబ్బంది పడతారు. అనవసరంగా ఇబ్బంది పడతారు. నువ్వు నువ్వు నువ్వు.